Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న ఐడియా వాడి స్నాక్స్ ప్రిపేర్ చేశాను. అది కూడా మనకు ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్లో అయిపోతుంది. ఎవరైనా చేసుకోగలరు దీన్ని. జాబ్కి వెళ్ళొచ్చే వాళ్ళు, ఉమెన్స్ కానీ జెంట్స్ కానీ, పిల్లలు కూడా kids fifteen twenty years deep fry చేయడం అలవాటు ఉన్నవాళ్ళు ఎవరైనా ఈ రెసిపీని సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎమ్మీగా ఉంటుంది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. నాకు తెలిసి ఇది నా ఐడియా, మరి నేనైతే ఎక్కడ యూట్యూబ్ వీడియోలో అయితే చూడలేదు. ఎవరైనా చూసుంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఈ మోడల్ ఎవరైనా చూసినా ఇలా చేసుకున్నా సరే నాకు డెఫినెట్గా కామెంట్స్ లైక్స్ రూపంలో చెప్పండి, ఎవరు చేశారు, ఎక్కడ చూశారు అని చెప్పి. మన చిన్నప్పుడు కానీ ఇప్పుడు చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా, ఏ ఏజ్ పిల్లలకైనా, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎవరికైనా ఈ మోడల్ స్నాక్స్ అంటే ఇష్టం. వీటిని మా ఇంట్లో అయితే కాజాలు అని చెప్పి డిఫరెంట్గా స్వీట్ హాట్ కాజాలు చేసాము, చిన్న కాజాలు చేసాము అని వెరైటీగా చెప్పేవారు. దీన్ని బాణాలని సంథింగ్ అలా డిఫరెంట్ స్నాక్స్ ఏంటి అన్నది నాకు క్లియర్గా తెలియదు. మేమైతే అలా పిలుచుకునేవాళ్ళం. మీరందరూ ఎలా పిలుస్తారో కూడా నాకు తప్పకుండా చెప్పండి. ఇక్కడ వీటిని సన్నగా పొడుగ్గా చిన్నగా ఇలా కట్ చేసుకున్నాను కదా. ఇక్కడ టూ టైప్స్ ఒకేసారి చేసుకోవచ్చు. ఒకటి స్వీట్ కాజా, ఒకటేమో హాట్ కాజా. రెండు చూపిస్తున్నాను, స్వీట్ హాట్ రెండు చూపిస్తున్నాను. ఇక్కడ పిండి వత్తే పని లేకుండా ఇలా చపాతీలు చేసి వీటిని అలా కట్ చేస్తారు. మైదా కానీ గోధుమ పిండితో కానీ దేనితో అయినా చేసుకోవచ్చు. అదొక ప్రాసెస్. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం సింపుల్గా, ఎప్పుడైనా మనకి గెస్ట్లు సడన్గా వస్తున్నారన్నా, పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి సడన్గా ఏదైనా చేసి పెట్టాలి అన్న బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. జాబ్కి వెళ్ళే వాళ్ళు అయితే గబగబా చేయాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా ఇలాంటి స్నాక్స్ మార్నింగ్ మనం బాక్స్ ఇచ్చే టైంకి కూడా ఇవి చేసేసి ఇచ్చేయచ్చు. ఇక్కడ నేను కట్ చేసినవి స్వీట్ ఒక వైపు వేయిస్తున్నాను కదా. ఇలాగ నూనెకి డీప్ ఫ్రైకి నూనె పెట్టుకోవాలి. బాగా వేడెక్కాక ఇలాగ ఈ కొన్ని అన్నీ కూడా నేను కట్ చేసిన ఇలా పీసెస్ అన్నీ కూడా వేయించుకోవాలి. అన్నిటినీ స్ట్రెయిన్ చేసుకోవాలి. కొంచెం పార్ట్లో నేను ఇలాగ పొడుగ్గా ఉన్నవన్నీ కూడా తీసుకుని వాటికి ఉప్పు, కారం, జీలకర్ర మూడు కలుపుకుని స్ప్రింకిల్ చేసుకున్నాను. కొన్నిటిని తీసుకుని నేను పంచదార పాకం పట్టాను. పంచదారమైనా బెల్లమైనా ఏదైనా పట్టుకోవచ్చు పాకం. కొంచెం పాకం రానిచ్చాను, కొంచెం ముదురు పాకం అంటాం కదా, అలా వచ్చాక నేను దాన్ని కలిపేశాను ఇందులో.
ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసి వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకోవాలి, ఎందుకంటే చాలా పలుచగా ఉన్నాయి కదా ఇవి. కొంచెం చక్కగా తిన్నగా అంటే బాగా పలుచగా వచ్చాయి, క్రిస్పీగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు వీడియోలో. నేను ఒక బేసన్లో ఏమో కొన్ని ఈ మోడల్లో తీసుకున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. వీటి మీద నేను ఉప్పు కారాన్ని జీలకర్ర పొడి అవి కలిపి స్ప్రింకిల్ చేశాను, చల్లాను. ఇంకా కొంచెంలో పంచదార పాకం పట్టాను. దాన్ని ముదురు పాకం వచ్చే వరకు కొంచెం అంటే ఇది యావరేజ్గా తీసుకున్నాను, కొలత అంటూ ఏం లేదు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను దీన్ని, చాలా బాగా వచ్చాయి. అందుకనే ప్రతిదీ కూడా చూపిస్తూ మీకు ఎలా ఉంటుంది ఏంటో చూపిస్తూ చేస్తున్నాను. ఇక్కడ పాకం పట్టేటప్పుడు కూడా ముందే పంచదార పాకం పట్టలేదు, అసలు ఎలా వస్తాయి ఇవి ఎలా ఉంటాయో చూసి అప్పుడు చేద్దాము అని చెప్పి నేను ముందే పంచదార పాకం పట్ల ఉప్పు కారం చల్లేద్దాం అనుకున్నాను. బాగా వచ్చాయి. వచ్చాక సరేలే అని కొంచెం స్వీట్గా చేసినట్టు ఉంటుందని పంచదారతో చేశాను. బెల్లంతో కూడా చేసుకోవచ్చు. చాలా త్వరగా అయితే అయిపోతాయి. నేను నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసా, ఫస్ట్ టైం చూస్తున్నాను, వెరైటీగా ఉంటుంది కదా అని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం టీ గ్లాస్ అంతా పంచదార, కాఫీ గ్లాసులు అయితే హాఫే తీసుకున్నాను. పంచదార తీసుకుని అందులో అన్నీ అంతే వాటర్, ఈక్వల్ వాటర్ వేసి ముద్రపాకం అంటాం కదా, ముద్రపాకం వచ్చే వరకు ఉంచుకుని అందులో యాలకపొడి వేసుకుని నిమ్మరసం ఉంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఈ ప్రాసెస్ కూడా చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే హాట్తో స్కిప్ చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఇది ప్రాసెస్. అదే ఓన్లీ హాట్ చేసుకోవాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. అసలు ఒరిజినల్ ప్రాసెస్ ఏంటంటే చపాతీ ఇలాగా ఒత్తి ఒత్తి చాలా పల్చగా ఒత్తారు. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని దాన్ని చక్కగా పల్చగా ఒత్తుకుని చపాతీలా దాన్ని కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటారు. నేను ఇక్కడ ఆ ప్రాసెస్ చేయలేదు, మీకు చూపిస్తాను, నేను చివరిలో షేర్ చేస్తాను. సమోసాకి స్ప్రింగ్ రోల్స్కి షీట్స్ దొరుకుతాయి బిగ్ బాస్కెట్లో కానీ ఎక్కడైనా ఆన్లైన్లో, నేను లింక్ ఇస్తాను కింద కూడాను. ఆ షీట్స్ తెప్పించుకుని వాటిని కట్ చేసి నేను ఇలా చేశాను. అంటే యాక్చువల్గా బయట కొన్నది హెల్త్కి మంచిది కాదు అనుకుంటే ఎప్పుడైనా సరదాగా అయితే చేయొచ్చు. ఇలాంటివి ఇన్స్టెంట్ చేయాలి వచ్చినప్పుడు, ఓపిక లేనప్పుడు, అప్పటికప్పుడు మన ఇంట్లో ఏదైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇవి మాత్రం ఎప్పుడూ రెడీగా పెట్టుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో ఉంటాయి. నాకు తెలిసి ఒక వన్ మంత్ వరకు నిలవ ఉంటాయి ఆ షీట్స్. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కాసేపు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టి అది మొత్తం చల్లారాక కొంచెం అప్పుడు కట్ చేసి చేస్తే చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా నచ్చాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను యూట్యూబ్లో అయితే చూడలేదు, ఓన్గా ఐడియాని నేను మీకు షేర్ చేస్తున్నాను ఇక్కడ.
నేను కింద వాటి లింక్స్ కూడా ఇస్తాను, అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి ఎలా ఉంటాయో చూడండి. యాక్చువల్గా సమోసాకి స్ప్రింగ్ రోల్స్కి షీట్స్ని రెడీ టు ఫ్రై అన్నట్టు ఇస్తాడు. లోపల మనం కర్రీ పెట్టుకుని బంగాళదుంప కానీ స్ప్రింగ్ రోల్కి కావాల్సిన కర్రీ కానీ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలి. నేనేం చేశాను, దీన్ని కట్ చేసేసి పీసెస్ కింద చేసేసి ఇలా ఫ్రై చేశాను. కొంచెం హాట్ కొంచెం స్వీటు. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం చేశాను కదా, ఎలా వస్తుందా అని భయపడుతూ చేశాను. ఇందులో ట్వంటీ ఫైవ్ షీట్స్ ఉన్నాయి. నాకు తెలిసి సిక్స్టీ రూపీస్ ఎంతో ఉంది నేను చూపించేది. ఇందులో వీట్ ఫ్లోర్ ఉంటుంది, మైదా ఉంటుంది అని చెప్పి అన్నాడు, దాని మీద రాశాడు. ఈ ట్వంటీ ఫైవ్ షీట్స్ మనకి చాలా పీసెస్ అయ్యాయి. ఎందుకంటే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, స్వీట్ హాట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. మనకి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కి సరిపడా స్వీట్ హాట్ వచ్చాయి. ఎలా ఉందో నా ఐడియా లైక్స్ రూపంలో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇలాంటి డిఫరెంట్ కొంచెం కొంచెం అప్పుడప్పుడు వీడియోస్ రూపంలో మీకు షేర్ చేస్తాను. ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. స ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళైతే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.